ఎంతో రుచికరమైన టమాటా రైస్ అయితే ఈరోజు ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే దానికోసమని నేనైతే 3 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. 3 గ్లాసులు అంటే దగ్గర దగ్గర మనకి కేజీ బియ్యం అయితే ఉంటాయండి. నేను పిల్లల కోసం టిఫిన్గా అయితే ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం తీసుకున్న తర్వాత 3 గ్లాసులు పోసేసుకొని దీని అయితే వాష్ చేస్తున్నానండి. మనం బియ్యం కడిగేటప్పుడు ఎప్పుడైనా కూడా బియ్యాన్ని బాగా రుద్ది కడగకూడదండి. జస్ట్ నార్మల్గా రుద్ది కడిగేస్తే సరిపోతుంది. బియ్యంని ఎక్కువగా రుద్ది కడిగితే దాంట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి బియ్యాన్ని మనం ఎప్పుడు కూడా గట్టిగా రుద్ది కడగకూడదు. అలా కడిగితే దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోయి బెరి బెరి అనే వ్యాధి అయితే రావడానికి అవకాశం ఉంటుందండి. సో మనం బియ్యాన్ని జస్ట్ నార్మల్గా కడిగితే సరిపోతుంది. నేనైతే 3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత అన్నం వండడానికి అనేసి వాటర్ అయితే పడుతున్నానండి. ఈ బియ్యం కడిగిన తర్వాత ఒక గంట పాటు ఇవైతే నానితే సరిపోతుందండి. బియ్యం కడిగేసి పక్కకు పెట్టాను. ఈ లోపు దాంట్లో కానీ టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. టమాటాలు కట్ చేసి మిక్సీ వేసుకోవాలి. నేను టమాటాలను అయితే ఒక టమాటాని 4 పీసెస్గా అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత మనం కడిగి పక్కకు పెట్టుకున్నాం కదండి బియ్యం, అదైతే పొయ్యి మీద పెట్టేసి టమాటాలను అయితే ఇప్పుడు మిక్సీ వేస్తున్నానండి. టమాటాలు మిక్సీ వేసిన తర్వాత దీంట్లోకి 2 ఆనియన్స్ అయితే సరిపోతాయండి. మనకి అన్నం కూడా రెడీ అయింది. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అయితే మనమైతే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని అందుట్లో ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తే సరిపోతుందండి. ఈ నెయ్యి చూడండి పూస పూసగా అయితే భలే ఉంది. ఇదైతే ఇంట్లో తయారు చేసిన నెయ్యి అన్నమాట. ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు వేపి పక్కకు పెట్టుకుందామండి. మనం జీడిపప్పు వేపేటప్పుడు ఎప్పుడైనా కూడా మంట అనేది సిమ్లో పెట్టుకొని వేపితే బాగా రోస్ట్ అవుతాయండి. లేదంటే కొంచెం లోపల మెత్తగా ఉన్నట్టు రోస్ట్ అవ్వనట్టు ఉంటాయన్నమాట. మనం ఎప్పుడూ కూడా సిమ్లో పెట్టుకొని జీడిపప్పు అనేది రోస్ట్ చేయాలండి. మనకైతే జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవైతే మనమైతే పక్కకు పెట్టేసుకుందాము. జీడిపప్పు పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనకి ఇదే కళాయిలో 1 టేబుల్ స్పూను లేదంటే 2 టేబుల్ స్పూన్, నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే కేజీ బియ్యం కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ అయితే వేసాను. మీరు వండుకునే దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇవైతే టమాటా రైస్లోకి కావాల్సిన మసాలా దినుసులు అనమాట. బిర్యానీ ఆకులు, మిరియాలు, లవంగాలు, చెక్క, నెక్స్ట్ ఆ ఫ్లవరు, ఇవన్నీ అయితే తీసుకున్నానండి. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, టమాటాలు, ఆనియన్స్, టమాటా అయితే మిక్సీ వేసి ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు అయితే ఆయిల్లో డైరెక్ట్గా వేసేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి కూడా మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఈ ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకోవాలి. దానికోసమని నేనైతే కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. దానికంటే ముందుగా కరివేపాకు వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే ఇప్పుడు వేస్తున్నానండి. ఆనియన్స్ వేసిన తర్వాత మనం కాసేపు ఇవి కూడా మగ్గనివ్వాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా నేను ఒక హాఫ్ స్పూనే వేసుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అది కాక పిల్లలు తినేది కాబట్టి కొంచెమే వేసాను అల్లం పేస్ట్ అనేది. మీకు కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక చిటికెడంతా పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి టమాటా పేస్ట్, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది బాగా మగ్గాలండి పచ్చివాసన పోయేదాకా. నేను టమాటాలు అయితే మరీ మెత్తగా అయితే మిక్సీ వేయలేదండి. నేను జస్ట్ నార్మల్గా కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. మీకు కావాలంటే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇవి అయిన తర్వాత ఇందులో కొంచెం సరిపడంత సాల్ట్ అయితే వేసి కలిపానండి. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. ఎక్కువగా వేయలేదు, ఒక సగం స్పూన్ అంత మాత్రమే ధనియాల పొడి వేసాను. వేసిన తర్వాత వీటిని బాగా మగ్గనిచ్చాలి. కారం కూడా వేసాను కాబట్టి ఆ కారం అనేది కూడా స్మెల్ అనేది పోవాలండి. ఒక 5 లేదా 10 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఉంటే బాగా దగ్గరికి అవుతుంది. చూడండి ఎంత వేడిగా ఉందో. ఇప్పుడైతే మనకైతే ఇవన్నీ బాగా అయితే మగ్గిపోయాయి. ఆయిల్ అనేది అయితే చూడండి పైకి తేలుతుంది. మనమైతే అన్నం వండి పెట్టుకున్నాం కదండి, ఆ అన్నాన్ని అయితే ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది మొత్తం కూడా అన్నానికైతే ఈ టమాటా పేస్ట్ మసాలాలు అన్నీ వేసాం కదండి, ఇవి మొత్తం అన్నానికైతే బాగా పట్టాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం పైన కొత్తిమీర వేసుకుంటే ఆల్మోస్ట్ అయితే ఇదైతే మనకైతే రెడీ అయినట్టే. కొత్తిమీర కూడా వేసుకున్నాక కొంచెం అన్నం పెట్టలు ఎక్కడెక్కడ కొద్ది కొద్దిగా ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. మొత్తం వేసిన తర్వాత జీడిపప్పు కూడా అయితే ఫైనల్గా అయితే వేసుకున్నానండి. వేసిన తర్వాత మనం కొంచెం అన్నం పెట్టలు ఏమన్నా ఉన్నట్టయితే ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా అయితే మనకైతే టమాటా రైస్ అయితే రెడీ అయింది. ఎలా ఉందనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. Thank you.